బడియుడికి వెళ్ళే పిల్లలు, బడియుడు ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలా. సో అందరినీ కూడా బడికి పంపించాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. 12 mm సరిపోతుంది. 16 mm అంటే మీకు వెయిట్ ఎక్కువ అవుతుంది, వెయిట్కి మీకు కాస్ట్ ఎక్కువ అవుతుంటుంది.
వాళ్ళ థింకింగ్ అంటే మళ్ళీ మళ్ళీ కట్టమని అట్లనే.
ఇది ఇక బాబు, ఇదా ఎవరు బెనిఫిషరీ? ఎవరు? మీరేనమ్మా? హౌస్ కూడా కడుతున్నాము. సో ఎక్కడ కూడా పిల్లర్ లేదు. పిల్లర్ ఎక్కడ వేసుకోవాలంటే మీకు బంకమట్టి ఉన్నది అనుకోండి, బాగా లూజ్ సాయిల్ ఉంటుంది. ఆ బంకమట్టిలో అది వేస్తే కూడా వంగుతూ ఉంటుంది. సో అటువంటి దగ్గర పిల్లర్ వేసుకోవాలి. ఇప్పుడు
మా దగ్గర చాలా గట్టి.
ఫ్రైడే. మీరు దగ్గరకు వచ్చేయండి, అది ఫుల్ ఉండదు.
15 ఉంటుంది, ఇక్కడ పెట్టాలి.
15కి ఆపండి.
అవును సార్.
గుర్తుపెట్టు.
11.6.
డెంగ్యూ, మలేరియా ఇవన్నీ దీంతోనే వస్తాయి. ఇది తీసేసి దీని మీద మీరు.